ఇక 52 ఏళ్ల ఓటమికి భారత్ స్వస్తి పలికింది. olympics లో ఆస్ట్రేలియాపై భారత్ 52 ఏండ్ల తర్వాత తొలిసారి విజయం సాధించింది. చివరిసారి 1972 olympics లో మునిచ్లో జరిగిన మ్యాచ్ తర్వాత ఆస్ట్రేలియాపై ఇదే తొలి విజయం కావడం గమనార్హం. 2 రోజుల క్రితం బెల్జియం చేతిలో ఓడి ప్యారిస్లో తొలి ఓటమి రుచి చూసిన భారత హాకీ జట్టు అనూహ్యంగా పుంజుకుంది. టోక్యో olympics లో రజత పతాక విజేత పటిష్టమైన ఆస్ట్రేలియాపై అద్భుత విజయంతో సగర్వంగా క్వార్టర్స్కు అర్హత సాధించింది. తమ చివరి ల్యాగ్ మ్యాచ్లో భారత్ 3-2తో ఆస్ట్రేలియాను చిత్తు చేసింది. ఇక ఈ ఏడాది ఆస్ట్రేలియా పర్యటనలో 4 మ్యాచ్ల టెస్టు సిరీస్ ఆడుతూ దారుణంగా ఓడిన భారత జట్టు కీలకమైన పోరులో మాత్రం జూలు విదిల్చింది. 12వ నిమిషంలోనే అభిషేక్ తొలి గోల్ చేసి భారత్ను ఆధిక్యంలోకి తెచ్చాడు. వాస్తవానికి గోల్ చేసేందుకు లలిత్ బంతిని గోల్ పోస్ట్ వైపునకు పంపాలని యత్నించిన ప్రత్యర్థి గోల్ కీపర్ ఆండ్రూ దానిని అడ్డుకున్నాడు. అయితే అదే సమయంలో అక్కడే ఉన్న అభిషేక్ రాకెట్ వేగంతో దాన్ని గోల్ పోస్టుకు పంపించేశాడు. ఆ వెంటనే 13వ నిమిషంలో కెప్టెన్ హర్మన్ప్రీత్ ఈ టోర్నీలో తన సూపర్ ఫామ్ను కొనసాగిస్తూ పెనాల్టీ కార్నర్ను గోల్గా మలచడంతో భారత్ 2-0 ఆధిక్యంలోకి దూసుకుపోయింది. ఆస్ట్రేలియాకు పలుమార్లు పెనాల్టీ కార్నర్లు లభించినా చివరి olympics ఆడుతున్న గోల్ కీపర్ పిఆర్ శ్రీజేష్ వాటిని విజయవంతంగా అడ్డుకున్నాడు. అయితే 25వ నిమిషంలో టామ్ క్రెయిగ్ గోల్ కొట్టి ఖాతా తెరిచి ఆ జట్టును పోటీలోకి తెచ్చాడు. కానీ మూడో క్వార్టర్లో హర్మన్ప్రీత్ 33వ నిమిషంలో మరోసారి లభించిన పెనాల్టీ కార్నర్ అవకాశాన్ని రెండు చేతులా సద్వినియోగం చేసుకుంటూ భారత్కు మూడో గోల్ను అందించి విజయ తీరానికి చేర్చాడు.